హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ, అంటే మరి పులుసు కాకుండా ఎలా చేస్తున్నాను చూడండి. దీనికోసం ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, టమాటా, మూడు పావుల నూనె పోసుకొని నూనె వేడైన తర్వాత బగారాకు, రెండు మూడు లవంగాలు, పచ్చిది వేసుకోండి వెల్లుల్లి, సూపర్ టేస్టీగా ఉంటుంది కర్రీ మటన్లకి. ఫ్రై చేసుకోండి మొత్తం. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకుందాం అనమాట. ఆనియన్స్ కూడా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత అప్పుడు మనం దాంట్లో పచ్చిమిర్చి వేసుకోండి. ఇప్పుడు చిటికెడు పసుపు, టమాటా వేసుకొని మొత్తం కలబెట్టుకున్న తర్వాత ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టండి. అలానే ఇప్పుడు మూత తీసి చూస్తే అది మొత్తం దగ్గరకు అవుతుంది అనమాట. ఇప్పుడు మనం మటన్ శుభ్రంగా కడుక్కోండి రెండు మూడు సార్లు. కడుక్కున్న మటన్ తీసుకొని ఇందులో వేసుకొని, నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నానండి. వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్స్ చేయండి. చేసి దానికి రుచికి సరిపడా సాల్ట్ వేసి రెండు స్పూన్ల కారం, ధనియాల పొడి వేసుకొని మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం కలిసిన తర్వాత కూర మొత్తం మునిగేటట్టు వాటర్ పోసుకోండి. ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టండి. మూత తీసి చూడండి, చూసారా ఎంతో మటన్ కూర రెడీ. దాంట్లో మనం కొత్తిమీర అండ్ పుదీనా వేసుకొని మరో మూడు నిమిషాలు అలా పెట్టండి. ఇప్పుడు చూడండి మొత్తం గ్రేవీ కర్రీ అనమాట. మటన్ వేడివేడి అన్నం వేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుంది.